నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం ఏఐటిఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం జాతీయ కన్వీనర్ ముక్తి సత్యం జాతీయ కమిటీ సభ్యులు సూర్ణపాక నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడారు నాయకులు సత్యం మాట్లాడుతూ భారతదేశంలో ఏడు వందల అరవై ఆదివాసీ ఇతర కులాల ఉన్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారిని అణచివేస్తున్నారన్నారు దేశంలో పదకొండు కోట్ల మంది ఆదివాసీలను నిర్వాసితులను చేసేందుకు వాళ్ళని అడవుల నుంచి వెళ్ళగొట్టేందుకు కుట్రలు చేస్తున్నారని ఐదు ఆరు షెడ్యూలను రద్దు చేయాలని చూస్తున్నారన్నారు ఆదివాసీల హక్కుల కోసం వారికి న్యాయం జరిగేందుకు పోరాడతామని అందులో భాగంగానే ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం ఏర్పాటు జూన్ తొమ్మిదిన కొత్తగూడెంలో జరగనుందని తెలిపారు పేరు ముక్తి సత్యం ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం జాతీయ కెన్వెనర్ని మేము గత సంవత్సరం ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై మూడులో విశాఖపట్నంలో ఆల్ ఇండియా ట్రైబల్ జాతీయ ఫోరాన్ని ఎంపిక ఎంపిక చేయడం అనేటువంటిది జరిగినటువంటిది దాంట్లో భాగంగానే రేపు తొమ్మిదవ తారీఖు జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున కొత్తగూడెం తెలంగాణ స్టేట్లో కొత్తగూడెంలో పెద్ద ఎత్తున ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం సదస్సుని ఏర్పాటు చేస్తా ఉన్నాం ఆ సదస్సులో ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరాన్ని ఎంపిక చేసుకుంటా ఉన్నాం దీనికి కారణం ఏమిటి అంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఆదివాసీ అనేటువంటి కులాలు ఏ అయితే ఉన్నాయో ఏడు వందల అరవై కులాలు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉన్నదో ఆ కులాన్ని మొత్తం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా అనిశివేతకు గురి చేస్తున్నారు అనుశివేసిస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం అనిశివేత ఎందుకు చేస్తున్నారనేటువంటి చూస్తే ఈ దేశంలో మొత్తంగా ఎనభై తొమ్మిది రకాల ఖనిజ సంపద ఈ ఆదివాసీ ప్రాంతాలలో ఉన్నటువంటి పరిస్థితి ఆ అనిశివేత ఆ ఆ కనీస సంపదని దోచకపోవడం కోసం ఈ జాతీయంగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన ప్రాంతంలో ఉన్నటువంటి నిన్నటిదాకా పనిచేసినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడు పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఆదివాసీలను అంశవేత్తకు గురి చేస్తున్నవి అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఎందుకంటే ఆదివాసీలు సాగు చేసుకున్నటువంటి భూముల్ని మొత్తంగా ఎక్కడికక్కడికి గుంజుకొని ఆ భూములకి ఎక్కడికక్కడికి గుంజుకొని పీలి పిప్పులు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం అదే కాదు దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపద కోసం ఖనిజ సంపదని దోసుకోవడం కోసం కార్పొరేట్ సంస్థలను కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పడం కోసం ఈ ఆదివాసుల దగ్గర ఉన్నటువంటి భూములు గుంజుకుంటా ఉన్నారు అదేవిధంగా ఆదివాసులు అడవుల నుంచి ఎలగొట్టడం కోసం ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ని రద్దు చేయాలని చెప్పి అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్ని అని చెప్పి బీజేపీ నాయకత్వం ప్రకటించడం అంటే ఎంత విడ్డూరంగా ఉన్నది అంటే ఈ ఆదివాసీలు ఈ దేశంలో ఉన్నటువంటి పదకొండు కోట్ల మంది ఆదివాసీలను నిర్వాసితులు చేయటం కోసం ఇప్పటికే పోలవరం ప్రాజెక్టులో మునిగిపోయినటువంటి ఆదివాసీల పరిస్థితిని ఏమిటి అంటే ఎవరు కూడా చెప్పేటువంటి పరిస్థితి లేదు అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే ఈ దేశంలో సింగరేణి ఉన్నది ఆ సింగరేణితో పాటు ఇక్కడ ఉన్నటువంటి బడా కాంట్రాక్టర్లకి అడవులు అప్పజెప్పి ఆదివాసీని ఎలడం ఎల్లగొట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు దాన్ని విరమించుకోవాలి దాన్ని విరమించుకోవాలని చెప్పి మేము ఆదివాసీ ట్రైబల్ పోరాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం దానికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఆదివాసీలకు న్యాయం జరిగేంత వరకు ఆదివాసీల పైన కుట్ర చేస్తున్నటువంటి ప్రభుత్వాల వెనకకి వెనకకి తిప్పికొట్టడం కోసమే ఈ ఈ ఆదివాసీ ట్రైబల్ ఫోరాన్ని మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఈ ఆదివాసీ ట్రైబల్ ఫోరం అంటే ఎవరి కోసము ఒక్కరి కోసము ఆదివాసీల కోసము కాదు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి అన్ని కులాలకు సంబంధించినటువంటి పోరాన్ని ఏర్పాటు చేస్తున్నాం ఈ ఫోరంలో ఎవరైనా పనిచేయొచ్చు పనిచేయడానికి ఆహ్వానిస్తున్నాం వాళ్ళందరూ కలిసి ఒక గా ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వాలు పాలకులు చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాలకి విధానాలపైన వ్యతిరేకిస్తూ దాన్ని తిప్పికొట్టడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం దానిలో భాగంగానే ఆదివాసీ ట్రైబల్ పోరాని కొత్తగూడెంలో తొమ్మిదో తారీఖు జూన్లో ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఈ సభకు అందరూ ఆదివాసీ సంఘాలు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని కోరుతున్నాను చెప్పాలి నా పేరు సూర్ణపాక నాగేశ్వరరావు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లంద మండలం నేను ఆదివాసీ ఫోరం జాతీయ కమిటీ సభ్యులను గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఒకటిన పదకొండు రాష్ట్రాలు కలిపి పది రాష్ట్రాలు కలిపి పదకొండు వందల మంది ప్రతినిధులతో ఈ ఆదివాసీ ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం ఏర్పరచుకోవడం అనేటటువంటి జరిగింది ఇది ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఆరు వందల ఏడు వందల అరవై జాతులకి న్యాయం జరగాలని ఇవాళ ఇక్కడ ఆదివాసుల్ని అడవుల నుంచి గెంటేయటం అనేటటువంటి జరుగుతున్నది ఆ గంటేయటాన్ని నిలిపివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇవాళ ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంటు శాప కింద నీళ్ళగా నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నది దాన్ని విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం అదే సందర్భంలో జూన్ తొమ్మిదో తారీఖు ఈ రాష్ట్ర ఆదివాసీ ఫోరం ఏర్పాటు చేయడం అనేది జరుగుతున్నది దానికి ఇక్కడ తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి ఆదివాసులంతా సహకరించాలని అందరికీ ఈ మీడియా సమక్షంలో తెలియపరుస్తున్నాం సమాప్తం నమస్కారం